వచ్చిన అభ్యంతరం ఏంటి? యెహోవా దేవుని గురించి, సైన్యములకు అధిపతి యెహోవా గురించినటువంటి అభ్యంతరం ఏమిటి? ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి వచ్చినటువంటి అభ్యంతరం ఏమిటి? ఆ అడ్డు, ఆ బండలు ఏమిటి అంటే, ఈనాడు ప్రజలు చాలామంది ఏమడుగుతున్నారు అంటే, ఆయన మానవుడా లేకపోతే దేవుడా అని అడుగుతున్నారు. అది అభ్యంతరం. అడుగుతూ ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే ప్రియులారా, ఏదో అన్యజనులు అడుగుతున్నారు అంటే మనం ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. కానీ బైబిల్ను పట్టుకుని మేము దేవుని సేవకులము అని పిలు పిలవబడుతున్నటువంటి వాళ్ళే ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. ఏసైనా ఆరాధించాలా, ఏసైనా ఆరాధించకూడదా అని అడుగుతున్నారు. యేసు ప్రభువారు పుట్టినవాడా, యేసు ప్రభువారు స్వయంభవుడా, మనకు దేవుళ్ళు ఎంతమంది అని అడుగుతున్నారు ఈనాడు బైబుల్ పట్టుకుని బోధిస్తున్నవారు. కాబట్టి ఇప్పుడు మనం యేసు ఎవరు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు అనే విషయాలు పక్కన పెడదాం. లోకంలో ఎన్నో బోధలు వస్తాయి, ఎంతోమంది ఎన్నో బోధిస్తారు. ఇవి మనల్ని కలవరపరుస్తాయి, చివరికి మనల్ని భ్రష్టులుగా చేస్తాయి. యేసుప్రభు వారు ఒక మాట చెప్పారు, నేను వచ్చినప్పుడు అంటే యేసుప్రభు వారు వచ్చినప్పుడు అంట భూమి మీద విశ్వాసమును కనుగొందునా అన్నాడు ఆయన. అంటే యేసు ప్రభు వారు వచ్చేటప్పటికి అనేక మందిలో విశ్వాసం ఉండదు. మరి ఎందుకు విశ్వాసం ఉండదంటే ఇలాంటి విషయాలు అనేకమైనవి వస్తాయి కాబట్టి అనేక మంది విశ్వాస భ్రష్టులు అవుతారు. కాబట్టి ప్రియులారా, విశ్వాసాన్ని మనం కాపాడుకోవలసిన అవసరత మనకున్నది. కనుక మీరు అవిశ్వాసులు కాకుండా ఉండడం కోసం నేను ఈ విషయాలు మీకు చెప్తా ఉన్నాను. మొదటగా మనం ఆలోచిస్తే ఆయన ఎవరు చూడండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. యేసు ప్రభువారు ఎవరు అనే వాళ్ళకి స్ట్రైట్గా ఒకే ఒక మాటలో ఇక్కడ మార్కు గారు చెప్తున్నారు. ఏమని? దేవుని కుమారుడైన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
ఇంకా చాలండి, యేసు ప్రభువారు ఎవరు అనే మాటకు ఆన్సర్ వచ్చేసింది. యేసు ప్రభువారు ఎవరంట? దేవుని కుమారుడు. మొదటి గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువారు ఎవరు? యేసు ప్రభువారిని మనం ఆరాధించవచ్చా? దేవుళ్ళు ఎంతమంది? ఇలాంటి టైటిల్ మీద మనకు రాబోతుంది. ఇప్పుడు మనము చెప్పుకుంటున్న ఈ పాఠానికి మొట్టమొదట ఈ అంశానికి టైటిల్ ఏంటంటే యేసు ఎవరు అనే మాట. ఏంటండి యేసు ఎవరో మీకు చెప్తున్నాను. యేసు ఎవరంట? యేసు దేవుని కుమారుడు. చూడండి, యేసు ఎలాంటి కుమారుడు, యేసు ఎవరు అనే దాంట్లోనే రెండో ప్రశ్న ఏంటది? యేసు ఎలాంటి కుమారుడు. చూడండి, యోహాను సువార్త.